గైస్, ఇలా మా పొలం చూపెడితే ఎట్లు ఎట్లు
చూడండి గైస్, బర్రె ఎట్లా తొక్కిచ్చిందో.
గైస్, ఇలా మా పొలం చూపెడితే ఎట్లు ఎట్లు ఉంటుందో చూడండి గైస్. ఇదంతా వాగు ఎట్లుందో, అక్కడ బ్రిడ్జ్ దూరంగా ఉన్నది. చూడండి గైస్, నీళ్ళు ఎట్లా వస్తున్నాయో. నిన్న వర్షం పడ్డది, అందుకోసం కొద్దిగా ఎక్కువ వస్తుంది నీళ్ళు.
చూడండి గైస్, ఇదంతా పొలం ఎట్లుందో పొలం. చూడండి గైస్, ఇదంతా వరి. ఇవంతా ఇక్కడంతా ప-, పక్క పొంట బాగుంది కాబట్టి వాళ్ళకెళ్ళి పందులు వచ్చుకుంటా ఇదంతా వరి అంతా నాశనం చేస్తుంటారు ఫ్రెండ్స్. ఈ వరి అంతా ఎట్లా నాశనం చేసిందో చూడండి గైస్. ఇదంతా ఇయ్యో. చూడండి గైస్, ఈతకాయలు ఇప్పుడు పండ్లు పండ్లు లేవు. ఇంకా కొన్ని రోజులు అయితే పండ్లు కాస్తే తీయగా ఉంటాయి మస్తు తింటే. చూడండి గైస్, ఇక్కడ చూస్తే పందులు తొక్కిచ్చినాయో, అది అంతా నాశనం. ఈ పొక్కలకెళ్ళి వస్తుంది గైస్ పందులన్నీ.
చూడండి గైస్, బర్రె ఎట్లా తొక్కిచ్చిందో. ఇక్కడ ఏమైనా పంటలు వేస్తే ఇంత ఘోరం ఉంటుంది రైతుకి. ఇంత ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ వచ్చేది తెలియదు, పందులు వచ్చేది తెలియదు. అంతా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రైతుకి ఎంత నష్టం.
అట్లా అని పోయి పోయింది గైస్ బర్రె.
ఇళ్ళకెళ్ళి పందిలు వచ్చుకుంటాయి, ఈ అరి అంతా తొక్కుతూ ఉంటాయి గైస్. అంత అరి చూడండి గైస్, ఇదే వాగు. ఇంతకుముందు చక్కగా కనగాలేదు గైస్. అదే బ్రిడ్జ్, బ్రిడ్జి కాడికి వెళ్ళి బండ్లు పోతూ ఉంటాయి.
ఇప్పుడు బ్రిడ్జ్.
మోటార్లు వచ్చేసినాయి కాబట్టి గైస్ దీంతో అవసరం లేకుండా పోయింది. అందుకోసం ఇదంతా ఎట్లయింది చూడండి గైస్, ఎట్లయిందో. మరి రైతులు ఇల్-, ఇళ్ళకెళ్ళి నీళ్లు పొలాలకి వారించేటోళ్ళు, మొత్తం అన్ని పొలాలకి వారించేటోళ్ళు. ఇప్పుడు అంటే
ఇప్పుడు అంటే అడ్వాన్స్ టెక్నాలజీతోని పెద్ద పెద్ద మోటార్లు వచ్చినాయి. అప్పటి కాలంలో
అప్పటి కాలంలో మూట బొక్కెన రత్నానికి ఎడ్లు కట్టి దిరక లెక్క తిరుగుతూ నూతులకెళ్ళి వాటర్ వచ్చి పొలాలకి వండించుకునేటోళ్ళు. చూడండి గైస్, ఇదంతా ఎర్ర ఎర్రటి మిరపకాయలు ఎట్లున్నాయో చూడండి గైస్. పొలంలో మామిడికాయ చెట్టు ఎట్లా ఉందో. ఇక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడ ఒక చెట్టు ఉంది గైస్. ఇటు సైడ్ యొక్క నువ్వు పసుపు ఇవి ఎక్క వండితారు గైస్. మక్క సుత వండితాడు.
ఈ ఎండాకాలంలో.
ఇంకా కొన్ని రోజులు అయితే ఇక మామిడికాయలు సుత కాస్తాయి. పల్లె ప్రకృతి బాగా మంచిగా ఉంటది గైస్. సిటీల కన్నా మస్తు మంచిగా ఉంటది, గాలి సుత మస్తు ఉంటది. చూడండి గైస్ ఎట్లుందో ఇవన్నీ పంటలు.
ఉందో చూడండి గైస్. ఇక్కడ సుత అంతే ఉన్నాయి గాయస్. పొలంలో మామిడికాయ చెట్లు చూడండి గాయస్. ఎటు చూసినా పచ్చదనమే, వాతావరణం బాగా మంచిగా ఉంటుంది పల్లెటూర్లలో. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోకండి.